Welcome to N S News. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
congress మేనిఫెస్టోలో నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించే వరకు ప్రతి నెల నాలుగు వేలు నిరుద్యోగ భృతిని చెల్లిస్తామని తెలిపి నిన్న శాసనసభలో ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఆరు గ్యారంటీలలో గాని మేనిఫెస్టోలో గాని నిరుద్యోగ భృతి గురించి ఎక్కడా చెప్పలేదని నిరుద్యోగులను అవమానపరచటాన్ని నిరసిస్తూ ఉస్మానియా యూనివర్సిటీలో నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరుద్యోగ జేఏసీ ఆధ్వర్యంలో విద్యార్థులు నిరసన తెలిపారు. అనంతరం ఆర్ట్స్ కళాశాల ముందు congress మేనిఫెస్టో పత్రాలను నిరుద్యోగ నేతలు తగలబెట్టారు. ఈ కార్యక్రమంలో కేయూ జేఏసీ నేత మేడారపు సుధాకర్ నేత, ఓయూ జేఏసీ నిరుద్యోగ జేఏసీ నేతలు దుర్గం వినోద్, బూసిపాక గణేష్ మాదిగ, పట్ల నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
పార్టీ వెంటనే ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ భట్టి విక్రమార్క, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ భట్టి విక్రమార్క, ఖబర్దార్ ఖబర్దార్. congress పార్టీ నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి మాట తప్పింది. మరి నిన్న భట్టి విక్రమార్క గారు అసెంబ్లీలో నిరుద్యోగ భృతి మాట హామీని మేము ఎక్కడ ఇచ్చామని చెప్పి మాట తప్పుకోవడం జరిగింది. మరి ప్రియాంక గాంధీ గారు మే నెలలో నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి మరి సరూర్ నగర్ స్టేడియంలో హామీ ఇవ్వటం జరిగింది. ఆ వేదిక మీద అప్పుడు నేను కూడా ఉన్నా, దానికి ప్రత్యక్ష సాక్ష్యం. ఎక్కడ చెప్పాం, ఎక్కడ ఉందని చెప్పి నిరుద్యోగుల్ని హేళనగా చేసి మరి భట్టి విక్రమార్క మాట్లాడటం జరిగింది. భట్టి విక్రమార్క నీకు బుద్ధి చెప్తాం, రేవంత్ రెడ్డి నీకు బుద్ధి చెప్తాం. నిరుద్యోగుల ఓట్లతో గద్దెనెక్కి ఈ రోజు ఆ రెండు శాతం ఓట్లతో గద్దెనెక్కి నిరుద్యోగ అధికారంలోకి వచ్చి పది రోజులు అయిందో లేదో నిరుద్యోగులకు మేము నాలుగు వేల నిరుద్యోగ వృత్తి ఎక్కడ ఇస్తామని చెప్పి మరి తప్పికో తప్పించుకోవడం జరుగుతుంది. నిన్ను వెంటబడి తరుముతాం మిమ్మల్ని. నిరుద్యోగుల కినక రెండు నెలల్లో నిరుద్యోగ వృత్తి నాలుగు వేల రూపాయలు ఇవ్వకుంటే మీ అంతు చూస్తామని చెప్పి నిరుద్యోగ జేఏసీ తరఫున హెచ్చరిస్తూ, ఈ నిరుద్యోగ భృతి అనేది తన మేనిఫెస్టోలో ఉన్నది. తొమ్మిదో పేజీలో స్పష్టంగా రాయబడింది. తొమ్మిదో పేజీలో డి పాయింట్ లో స్పష్టంగా చెప్పబడింది. ఇందులో ఏం చెప్పారంటే ఇంగ్లీష్ మేనిఫెస్టో ఇది. Monthly unemployment allowance for Rs four thousand will be given to every unemployed youth till they are provided with employment or livelihood opportunities. అంటే ఉద్యోగ ఉపాధి అవకాశాలు వచ్చేంత వరకు మేము నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఇందులో పేర్కొని మేము ఎక్కడా చెప్పలేదని చెప్పి మోసం చేస్తారు. కాబట్టి పతనం తప్పదు. ఈ విధంగా నిరుద్యోగుల్ని మోసం చేసిన ప్రభుత్వాలు ఏవి కూడా బతికి బత్తగట్టలేదు. అదేవిధంగా congress ప్రభుత్వం కూడా తప్పకుండా పతనం కాక తప్పదని హెచ్చరిస్తున్నాం. అందుకు నిరసనగా వీటిని తగలబెడుతున్నాం.
మాట తప్పిన congress మాట తప్పిన congress ఖబర్దార్ రేవంత్ రెడ్డి ఖబర్దార్ రేవంత్ రెడ్డి ఖబర్దార్ రేవంత్ రెడ్డి
ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్,
మాట తప్పిన congress మాట తప్పిన congress ఖబర్దార్ రేవంత్ రెడ్డి.
ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్, ఖబర్దార్ ఖబర్దార్.